All my dears, మరి ఇందాక నేను ఒక మూడు విషయాల గురించి మాట్లాడానండి. ఒకటి హెల్త్, రెండు టర్మ్ ఇన్సూరెన్స్ ఉండాలి, మూడు భూమి ఉండాలి. ఈ మూడు చాలా విలువైనవి, చాలా అద్భుతమైనవి, చాలా అవసరమైనవి కూడా. ఎందుకంటే ఫస్ట్ హెల్త్ బాగోకపోతే మనం ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ద్వారా ఈ ట్రీట్మెంట్ అనేది మనం మనకి కానీ మన ఫ్యామిలీకి కానీ మనం చేసుకోవచ్చు. ఈ రెండు, ఈ వ్యక్తి ఈ టర్మ్ చేసిన వ్యక్తి ఏ కారణం చేత అయినా సరే యాక్సిడెంట్లో కావచ్చు, లేదా హెల్త్ బాగో చనిపోవచ్చు, ఏదైనా చనిపోతే ఇతను వెనకాలన్న నామినీకి చెందుతుంది, అంటే వారి యొక్క ఫ్యామిలీకి చెందుతుంది. ఆ ఫ్యామిలీ కొంచెం ఇతను లేకపోయినా జీవించగలదు, బ్రతకగలదు. అలాగే మూడు భూమి, ఇతనికి హెల్త్ పరంగా బాగున్నాడు, రెండు తను హ్యాపీగా ఉన్నాడు, మరి ఉంటే ఇతను మరి కొంత సమాజంలో గౌరవ ప్రతిష్టలు కొంచెం తన అవసరానికి మరి ఈ ల్యాండ్ అనేది అవసరం అవుతూ ఉంటుంది కొన్ని సందర్భంలో. కాబట్టి ఇతనికి మూడు హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా ఇతనికి ల్యాండ్ కలిగి ఉండాలి. ఈ మూడు కూడా చాలా విలువైనవి. మరి చాలామంది పెడుతూ ఉంటారు, మీ యొక్క మిత్రులు కానీ బంధువులు కానీ హెల్త్ బాగోకపోయినా, అతను ట్రీట్మెంట్ చేసుకుంటానికి డబ్బు లేకపోయినా ఇతనికి హెల్ప్ చేయండి అని సోషల్ మీడియాలో కానీ మీ యొక్క వాట్సాప్ స్టేటస్లో కానీ పెడుతూ ఉంటారు చాలామంది. కానీ దానికన్నా ఒక విషయాన్ని గుర్తుంచుకోండి మిత్రమా, మీరు అవన్నీ పెట్టడం కన్నా మీరు ముందుగానే ఇది పని చేయండి. ఈ మూడు చేస్తే మిమ్మల్ని హెల్ప్ అతను అడిగే అవసరం అతనికి ఉండదు. అంటే ఒక వ్యక్తి ఏమవుతుందంటే హెల్ప్ అడిగితే అందరూ చేయలేరు చేయలేరు ఎందుకంటే వారికి వారికి తగ్గట్టు వారి ఫ్యామిలీకి కష్టంగా, వారి ఫ్యామిలీ ఎదరికెళ్ళటానికి వారికి కష్టంగా ఉంటుంది. ఓకే, హెల్ప్ చేసే గుణం ఉన్నవాడికి డబ్బు ఉండదు, డబ్బున్న వాడికి హెల్ప్ చేసే గుణం ఉండదు. అది జనరల్గా జరిగేది. కాబట్టి అంటే అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే చెప్తున్నానండి. కాబట్టి ఒకరు అడిగే కన్నా మనం స్టేటస్ పెట్టే కన్నా, ఒక మిత్రుడు మీకు ఫోన్ చేశాడండి, నాకు ఇలాగ మా ఆవిడ హాస్పిటల్లో పెట్టాను, ఒక రెండు లక్షలు అవుద్ది, హాస్పిటల్లో పెట్టాను, అర్జెంటుగా రెండు లక్షలు కావాలంటాడు. ఈ ఆ రెండు లక్షలు ఉన్నాయా లేవా అనేది పక్కన పెట్టేయండి. అంటే ఇతను ఇవ్వట ఇవ్వాలంటే వీళ్ళ మిస్ వీళ్ళ భార్యని అడగాలి, లేదా వాళ్ళ తండ్రిని అడగాలి. ఏదో ఒకటి కొన్ని కాళ్ళక బంధం అనేది వేస్తూ ఉంటుంది కొన్ని సంఘటనలో. కాబట్టి లేదా అతని దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు, కానీ మిత్రుడు అడిగాడే, ఇతను ఇవ్వలేదే, ఆ టయానికి మళ్ళీ ఆవిడ ఎలాగా సఫర్ అవుతుందో అతను ఎలా సఫర్ అవుతున్నాడో అని ఇతను ముందు ఈ తికమకలు పడుతూ ఉంటాడు జనరల్గా. కాబట్టి ఇవన్నీ చేసే కన్నా ఒక మిత్రుడిగా మీరు ఒక పోస్ట్ చేయ పోస్ట్ చేయండి ఎప్పుడు కూడా. మిత్రమా, నీకు హెల్త్ ఉండాలి, రెండు టర్మ్ ఉండాలి, మూడు భూమి ఉండాలి, ఈ మూడు నువ్వు చెయ్యి అని మీ యొక్క స్టేటస్లో పెట్టండి. ఎందుకంటే మీ మిత్రుడు ఫస్ట్ మీరు చేయండి ఈ మూడు కూడా ఫస్ట్ మీరు చేసి మీ మిత్రుడికి చెప్పండి. అంతేగాని మీరు చేయకుండా మిత్రుడు చెప్పడంకో నువ్వు చేసావని అడుగుతాడు.
దానికి సమాధానం చెప్పాలి మళ్ళీ మనం. కాబట్టి మనం ఏం చేయాలంటే మనం చెప్పేటప్పుడు మనం చేసి చేయాలి. చేసిన తర్వాత అతనికి చెప్తే అది ఇంకా బాగుంటుంది. నేను చేశాను, పలానా కంపెనీలో చేశాను, లేదా పలానా చేశానని చెప్పి మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఎవరు ఇబ్బందులో ఉన్నా మనం సహాయం చేసినా చెయ్యకపోయినా, కొన్ని సందర్భాలు మనం చెయ్యలేకపోయినా మన మిత్రుడు సేవ్ అవ్వాలంటే లేదా మన బంధువుడు సేవ్ అవ్వాలంటే ఈ మూడు ప్రతి ఒక్కరు కూడా మరి స్టేటస్ రూపంగా అయినా లేదా మీ యొక్క వాట్సాప్ చాటింగ్ రూపంలో అయినా సరే ఈ మూడు తెలియపరచండి. చాలా ఇంపార్టెంట్ ఈ మూడు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకటే చెప్తున్నానండి. మరి నేను అంటే హెల్త్ ఇన్సూరెన్స్ చెప్పాను, నాకు కాల్ చేయండి అంటే కొంతమంది అనుకుంటారు నేను హెల్త్ ఇన్సూరెన్స్ ఏజెంట్ అనుకుంటారు. కాదండి, ఏజెంట్ అండి లేకపోతే ఇతను బిజినెస్ నిమిత్తం మాట్లాడుతున్నాడు అనుకుంటారు. అది మాత్రం కాదు. నేను ఏ కంపెనీ ఏజెన్సీలో ఉన్నా నేను ఒక ఏజెన్సీని కాదు. Okay, clear. నేను ఒక సలహాదారుడి మాత్రమే. ఓకే, మాది శ్రీగంధం వెంచర్స్. మా వెంచర్స్ గురించి మేము ఒక ఇన్వెస్ట్మెంట్ రూపంలో మీ యొక్క రూపాయిని డెవలప్మెంట్ చేసుకుంటూ మీ దగ్గర ఉన్న డబ్బుని మీరు వేరే రకంగా మళ్లించకుండా, ఒకడికి అప్పిచ్చి అప్పు ద్వారా మళ్ళీ అతనికి వ్యతిరేకం అవ్వకుండా మీ యొక్క డబ్బుని పోగొట్టుకోకుండా ఉండాలంటే, మీ యొక్క డబ్బుని పాడు చేసుకోకుండా వేరే వేరే ఇతర కారణాల వల్ల ఆ డబ్బు మళ్లించకుండా, ఎందుకంటే లాస్ అవుతూ ఉంటారు కాబట్టి అనే ఉద్దేశంతో ఈ ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుండదనే ఉద్దేశంతో మనది మన భావితరాలకి ఉపయోగపడే భూమిని ఎప్పుడూ మనం మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో నేను వీడియో పెట్టడం జరుగుతుంది. Thank you అండి. Thank you so much all my dears.